అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ, భాజపా, జనసేన ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో బుధవారం ఆయన స్వగృహంలో మాట్లాడుతూ, మంగళవారం ఈదురుగాలులతో కురిసిన భారీ వర్షానికి కొత్తపేట, ఆత్రేయపురం, ఆలమూరు, రావులపాలెం మండలాల్లో కంద, అరటి, వరి ధాన్యం తడిసి రైతులు నష్టపోయారన్నారు. అధికారులు తక్షణం పంట నష్టాన్ని సర్వే చేసి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు నష్టపరిహారం అందేలా తన వంతు కృషి చేస్తానని బండారు అన్నారు.
అకాల వర్షాల వల్ల, గాలి తుఫాను, భారీ వర్షాల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోవడం చాలా బాధాకరం. ప్రధానంగా మనకి ఆత్రేయపురం మండలం, రాలి పరిసర ప్రాంతాల్లో, రావులపాలెం మండలం, కొత్తపేట మండలం, ఆలమూరు మండల పరిధుల్లో రైతులు అరటి తోటలు దారుణంగా దెబ్బతిన్నాయి. కంద చేలు కూడా రెండు నెలల్లో అవి పంట చేతికొచ్చే సమయంలో అవి కూడా దెబ్బతిన్నాయి. కళ్ళల్లో వరి ధాన్యం కూడా దెబ్బతింది. ఈ సమయం రైతులకి ఆదాయం వచ్చే సమయంలో పంటలు ఈ విధంగా దెబ్బతిని నష్టపోవటం తీవ్రంగా కలిచివేస్తూ ఉంది. మరి దీన్ని రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు తక్షణం స్పందించి రైతులు ఎక్కడ ఏ విధంగా నష్టపోయారనేది గుర్తించి రేపు వారిని ఆదుకోవడం కోసం తగు చర్యలు తీసుకోవాలి. రేపు ఎన్నికల తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి తప్పకుండా నా కృషి నేను చేస్తాను. రైతులు ఈ విధంగా నష్టపోవడం అనేది చాలా బాధగా ఉందని తెలియజేస్తూ వారిని ఆదుకోవడానికి నా వంతు కృషి నేను చేస్తాను.